హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. ఇవాళ మనము సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. రైస్లోకి బాగుంటుంది, జొన్న రొట్టెలోకి అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంత మంచి టేస్ట్ గల ఈ వంకాయ పులుసును ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. మరి ఈ వంకాయ పులుసు ప్రిపేర్ చేయడానికి ఇలా నల్ల వంకాయలు తీసుకోవాలి. వంకాయలు గింజ లేకుండా బాగా లేత వంకాయలను తీసుకోండి. ఇప్పుడు ఈ వంకాయలోకి వాటర్ వేసుకుందాము. వాటర్ వేసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇలా వంకాయలో ఉప్పు వేసేసుకున్న తర్వాతనే వంకాయ ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి, నలుపెక్కకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక్క వంకాయలో మనం ఏడెనిమిది ముక్కలు వచ్చేటట్టు కట్ చేసేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న వంకాయలన్నీ కూడా కట్ చేసేసుకొని ఇలా వాటర్లోనే ఉంచేసేయాలి. మనం కర్రీలో వేసుకునేంత వరకు కూడా ఈ ఉప్పు వాటర్లో నుంచి తీయొద్దు. ఇలా వేసేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనము వంకాయ పులుసు కోసము కొద్దిగా చింతపండు అయితే నానబెట్టేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు తీసుకోవాలి. అలాగే పులుసు కూరల్లో బెల్లం వేస్తే బాగుంటుంది కాబట్టి ఒక టీ స్పూన్ బెల్లం కూడా తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు చిన్న ప్యాన్ ఒకటి పెట్టేసుకొని కొన్ని మెంతులు అండ్ కొద్దిగా జీలకర్ర వేసేసుకున్నాం కదా, వేసుకొని మంచిగా వేపుకోవాలి. మంచిగా వేగిన తర్వాత స్టవ్ కట్టేసుకొని వీటిని బాగా చల్లార్చుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకోండి. ఆవాలు, మినపప్పు కూడా వేసుకోవాలి. ఈ పోపు మంచిగా వేగాలి. పోపు బాగా వేగిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు నూనెలో కాసేపు వేగాలి. ఈ పచ్చిదనం అంతా పోయి కొంచెం మెత్తబడేంత వరకు ఉల్లిపాయలను వేపుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగేటప్పుడే ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఈ టైంలో వేసుకున్నామంటే ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది కర్రీకి. ఇలా వేసేసుకొని వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. వేసేసుకున్న తర్వాత పచ్చిదనం పోయేంత వరకు మంచిగా కలుపుకుంటూ వేపుకోవాలి. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా నూనెలో బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాతనే ఇప్పుడు మనము ఈ ఉప్పు వాటర్లో నుంచి వంకాయలు తీసేసి ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కాస్త పసుపు వేసుకుందాం. పసుపు వేసేసుకొని వంకాయ ముక్కలకంతా మంచిగా పసుపు పట్టేటట్టు కలిపేసుకోవాలి.
ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఉప్పు కూడా వేసుకుందాం. ఒక టీ స్పూన్ దాకా వేస్తున్నాను, కావాలంటే సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇలా ఉప్పు వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు వంకాయలను మగ్గించుకోవాలి. ఉప్పు వేసాం కాబట్టి వంకాయలు తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఒకసారి కలిపి చూపిస్తాను. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల త్వరగా మగ్గిపోతాయి. ఇలా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాతనే కారం వేసుకోవాలి. మీరు ఉప్పు కారం రెండు ఒకేసారి వేసారంటేనంటే వంకాయ ఉడకదు. వంకాయ ఉడికిన తర్వాతనే కారం వేసుకోవాలి. కారం వేసేసుకున్న తర్వాత వంకాయ ముక్కలకు మంచిగా కారం పట్టేటట్టు కలుపుకోండి. ఇలా ఇలా కలిపేసుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ వేసుకుందాం. మరీ ఎక్కువగా వేయవలసిన అవసరం లేదు, చూసుకొని వేసుకోవాలి వాటరు. ఈ వంకాయను మంచిగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాం. ఇలా వంకాయలు ఉడకాలి, ఉప్పు కారం బాగా పట్టాలన్నమాట వంకాయకి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి చింతపండు పులుసు వేసుకుందాం. చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, ఇలా పులుసు తీసుకొని వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మంచిగా ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. తర్వాత కొద్దిగా గరం మసాలా పొడి వేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవాలి. ఇలా జీలకర్ర మెంతుల పొడి కంపల్సరీగా వేసుకోండి, టేస్ట్ దీంతోటే వస్తుందన్నమాట. వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు వేసుకున్నాం కదండి ఈ మసాలాలన్నీ కూడా పులుసులో మంచిగా కలిసి ఇంకాలన్నమాట. అందుకని మూత పెట్టేసుకొని ఒక మూడు నిమిషాల వరకు మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇక్కడ చూసారు కదా, ఇలా మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇంగువ అండ్ కొంచెం బెల్లం. పులుసు కూరల్లో ఇంగువ బెల్లం వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకటి లేదా రెండు నిమిషాల వరకు అలా వదిలేసేయాలి. అప్పుడు మనకు కర్రీ అనేది మంచి కలర్ వస్తుంది, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, లుక్ సూపర్ ఉంటుంది, టేస్ట్ అయితే ఇంకా ఇంకా సూపర్గా ఉంటుంది. చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో, గుమగుమలాడిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది పులుసు.
రొట్టెలోకి అయితే చాలా బాగుంటుందండి, జొన్న రొట్టెలోకి. మరి మీరు ట్రై చేస్తారు కదా, చాలా బాగుంటుంది. ఈ వంకాయ పులుసు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.